ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు మీ ఇల్లు నిన్న కూల్చారా? హైదరాబాద్ వచ్చి కూల్చారా?
కూలి చేసుకున్నాం సార్, కూలి చేసుకుంటున్నాం బతకనికి. మాకు ఊళ్ళో ఏం సార్ ఇల్లుడుపు లేక మేము కూలి చేసుకుని బతకనికి వచ్చాం. అంతా ఇల్లంతా మొత్తం జనం.
ఏ ఊరు మీది? ఏ జిల్లా?
మాది ఉన్నడ మండలం, మహబూబ్నగర్.
జిల్లా మహబూబ్ నగరా? ఓకే. ఎన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ వచ్చి మీ బతుకు తెరువు?
మా బతుకు మేము వచ్చి మేము వచ్చి కమసం ఐదారు సంవత్సరాలు అవుతుంది.
అంటే మామూలుగా కూలీ పని చేస్తారా మీరు?
అంతా కూలి పనే, మొత్తం మీ గుడిసెలో అంతా కూలి పనే చేస్తాం సార్. అడ్డమైన
ఓకే. ఇప్పుడు నిన్న హైదరాబాద్ వచ్చారు కదా, ఎన్నింటికి వచ్చారు? ఎప్పుడు మీ ఇంటిని కూల్చారు నిన్న?
మేము పొద్దున్నే పొద్దుగానే వచ్చారు సార్. ఇంతవరకు అయిపోయింది సగం. అక్కడ ఊరోడు కూడా వచ్చారు సార్, పొద్దున్నే వచ్చారు పోలీసు వాళ్ళు.
ఆహా, పొద్దున్నే వచ్చారా? ఓకే.
మిషన్లు మొత్తం మేము అనుకున్నాం పెద్ద బిల్డింగ్లో కొడతారు, ఈ బిల్డింగ్ ఈ గుడిసెలు ఎవరు అడుగుతారు, బతక బతకనికి వచ్చిన వాళ్ళు అనుకున్నాం సార్.
నిన్న ఈ గుడిసెలు మొత్తం కూల్చేశారా మీది ఇదంతా, ఈ ప్రెమిసెస్ మొత్తం?
మొత్తం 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 సార్.
ఓకే. ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారు మరి? ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు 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 ఏనన్నా జర
ఏంటి పరిస్థితి ఇప్పుడు? కనీసం ఇల్లు కూడా లేని పరిస్థితి, వర్షాకాలము, ఎక్కడుంటారు ఏంటి అసలు?
మాకు ఎక్కడైనా ముందు జర జాగ చూపించి గుడిసెలు వేసుకొని బతుకుండి ఎండక ఎండకాలం దగ్గరనన్నా అని చెప్పింటే బాగుంటుండే. మాకు యాద చెప్పకుండా అత్తరంగా వచ్చి లోటీస్ ఇచ్చలేరు, ఒకరికి ఇచ్చిన ఒకరికి అని అవుతుండే. లోటీస్ ఇచ్చలేరు, ఏం చేయలేరు సార్. మా పరిస్థితి కుక్కలు అడుగుతలేవు, సామాన్లు దాంట్లో మీద సగం.
ఎంతమంది ఇక్కడ, ఎంతమంది నివాసం ఉంటున్నారు ఇక్కడ ఈ ఏరియాలో?
ఈ ఏరియాలో కనీసం రెండు వందల గుడిసెలు ఉంటుంది సార్. మొత్తం అన్నీ అక్కడ నుండి పొద్దుగాల పోటీ తిప్పుకుపోయారు.
అంతకుముందు తెలుసా మరి హైదరాబాద్ వస్తారు ఇల్లు కూలుస్తారని మీకు తెలుసా ఏమైనా?
తెలియదు సార్, తెలియదు.
తెలియదా? ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇదంతా జరి ఉండేనా అసలు? ఇదంతా ఉండేనా? కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇలా కూల్చేశారా?
ఉండే సార్, ఏమి లేదు సార్, కొలవలే. ఆయన ఉన్న వరకు జర నయం ఉన్నది, మంచిగా ఉన్నది. ఆయన ఇందిరమ్మ, ఎన్టీఆర్ వాళ్ళు ఉన్నంత వరకు మంచిగా ఉన్నది. ఇప్పుడే ఇంత రోగ చేస్తారు అంటే మనం పేద మందిని ఆ పచ్చులు అంటే బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, అటు పర్మిషన్ కట్టుకున్నాం మేము. వద్దు అంటే ఇట్లా గుడిసెలు ఉంటుంది పోతాము మేము. కాపీ కబ్జా చేస్తున్నాం దీన్ని. మాకు ఎక్కడన్నా జాగాలు చూపించన్నా తీసుకొని పలాంతో గుడిసెలు వేసుకొని అన్నా చూపిస్తే పేద పేద మంది మంచిగా.
అంటే మీరు చెరువులను ఆక్రమించుకున్నారు కదా, చెరువు దగ్గర ఉన్న ఇళ్ళని కూల్చేస్తామని మొన్న జీవో ఏదో బయటకు వచ్చింది హైడ్రా అని చెప్పి, మరి చెరువులను ఆక్రమించుకున్నారని మీకు ఏమైనా అనిపించిందా?
మాకు ఈ చెరువు నుండి ఏం అనిపించలేదు, మేము ఇట్లే ఉన్నాము, ఇట్లే ఉన్నాము, ఏం అనిపించలేము.
ఏదో మీ బతుకు తెరువు కోసం మీరు ఏదో చేస్తుంది బతుకుతుర్రు, అదేలే.
బతుకు కోసం మీద కూలి చేసుకో మా మాపడి ఒక పూట నిద్రపోతాం అంతే, పొద్దుస్నానం కూలిపోతాము. ఓనాడు దొరుకుతాం.
ఇప్పుడు ఇల్లు లేదు, ఏం లేదు, ఇప్పుడు ఎట్లా ఉంటారు, ఏంటి పరిస్థితి? మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం ఆయన వచ్చుకోమా పోయి ఆయన ఏం చెప్పాలి,
మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలని మీరు అనుకుంటున్నారా? మరి మీకు జాగ లేదు కదండి, ఇల్లు కూడా లేదు, మరి ప్రభుత్వానికి
కావాలి ఇల్లు ఏడన్నా ఏమన్నా గుట్టలో కొన గుట్టలో కొన ఏమన్నా జాగాలు ఇచ్చి గుడిసెలు చూపిస్తే గుడిసెలు వేసుకుంటాం ఇప్పలేక.
చూపిస్తే అదేలే. ఈ జాగా ఎవరు చూపించారు మరి మీకు? ఈ జాగా ఎవరు ఇచ్చారు? ఇక్కడ గుడిసెలు వేసుకోమని ఎవరు చెప్పారు?
ఏమో చూసే వాడు వేసుకున్నాడు అట్లే మట్టిని సాపు చేసి దేశం సాపు చేసిన మట్టి పడవ కూల నీళ్ళు ఉంటాయి కదా, అవి సాఫ్ చేసి అట్లా వేసుకున్నారు. ఇక అట్లా ఓన్ చూసేవాడు వేసుకున్నారు.
ఉమ్. ఆహా. కనీసం ఇప్పుడు తినడానికి తిండి, బట్ట,
తిన్న బట్ట లేదు, తిండి తిండి లేదు, మొత్తం వచ్చింది వచ్చుకోం కురవాడు కురవాడుకోము.
రాత్రి ఎట్లా పడుకున్నారు మీరు ఇక్కడ?
ఏంది ఎక్కితే కవర్ అగో ఆ కవర్ కప్పుకొని కప్పుకొని పడుకున్నాము.
ఆ.